హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు వీడియో, అంటే సాటర్డే. నేను సాటర్డే అండ్ సండే 2 డేస్ది కలిపేసి లాగ్ వీడియో అయితే పోస్ట్ చేసేస్తున్నాను. సాటర్డే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదా, సో నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయాక చక్కగా టెంపుల్కి అయితే వెళ్ళాను. ఇలానా ఆ రోజు చాలా అభిషేకాలు జరిగాయి. యాక్చువల్గా అందరికీ తెలిసిన విషయమే, రాహుకేతు సమేత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తారు. తర్వాత ఏదైనా వివాహ సమస్యలు ఉన్నా, తర్వాత భార్యాభర్తలు సమస్యలు ఉన్నా, లేదంటే పిల్లలు పుట్టడం లేదన్నా, అలా అయినా సరే కంపల్సరీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వెళ్ళి పూజలు చేస్తారు కదా, అభిషేకాలు అవన్నీ చేయడం చాలా మంచిది. స్పెషల్లీ రాహుకేతు గ్రహాలకి సంబంధించిన పూజలకి అయితే మోస్ట్లీ వెళ్తారు అందరూ. సో ఆ రోజు మార్నింగ్ నుంచే చాలా విశేషంగా పూజలు అయితే జరిగాయి. ఇది నాకు చిన్నప్పటి నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి అయితే వెళ్ళడం చాలా అలవాటు. ఎందుకంటే నాగుల చవితి అవంతా పూజలు అన్నది మరీ చిన్న ఏజ్లోనే కానీ తర్వాత మేము కొంచెం పెద్ద అయ్యాకైతే వీలు పడట్లేదని చేయడం మానేసాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని షష్ఠి అప్పుడు మాత్రం కంపల్సరీ గుడికి వెళ్ళి పళ్ళు ఇవ్వడం అవన్నీ చేసేటోళ్ళం అన్నమాట. అభిషేకాలు అవన్నీ కుదిరినట్టు చేసేవాళ్ళం. తర్వాత అది నాకు ఇంకా అలవాటు అయిపోయింది. అయితే మా ఊర్లో బాగా ఫేమస్ మాట. సంక్రాంతి పండగకి ఎలా అల్లుడు కోడలు కూతుర్లు వాళ్ళు వస్తారో అట్లనే సుబ్రహ్మణ్య షష్ఠికి అందరినీ అలా పిలుచుకుని మా ఊర్లో మంచిగా చేస్తారు. ఆంధ్రాలో అయితే అత్తిల్లో కూడా చాలా బాగా చేస్తారన్నమాట. ఇక్కడ మాకు గుడిలో టెంపుల్ ఆవరణంలో ఇలాగా జంట నాగులు ఉన్నాయి, అక్కడ అభిషేకం చేస్తున్నాము. ఎవరో చక్క చలిమిడి ప్రసాదం అయితే పెట్టారు. యాక్చువల్గా టెంపుల్లో మార్నింగు విగ్రహాలకి జరిగాయంట. నేను వెళ్ళే టైంకి లేట్ అయింది, 10:30కి అభిషేకాలు అయిపోయి విగ్రహాలను చక్కగా ఇలా కళ్యాణానికి అయితే రెడీ చేస్తారు చూడండి. తర్వాత కళ్యాణం అది జరిగింది. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర ఉన్న శివాలయంలో ఇదంతా అన్నమాట. అక్కడికైతే దేవుడికి నేను కూడా పూజ అది చేసుకుని చక్కగా ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా ఆ రోజు నేనేం వీడియో అయితే షూట్ చేయలేదు. ఇది ఆ రోజునే ఈ నైట్ మాట, అంటే మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చాక నైట్ 9 o'clock అట్లాగా మేము ఏంటంటే డీమార్ట్కి వెళ్తున్నాము. ఎప్పుడు మొన్న అక్కి బర్త్డేకి నేను వెళ్ళి డీమార్ట్కి వెళ్ళి గ్రాసరీ అన్నీ తీసుకొచ్చాను కదా. దాదాపుగా 1 month 16th అంటే నేను అదే ఆ టైం కూడా 11thకి 12thకి అలా వెళ్ళినట్టున్నాను. సరే ఇంకా 7th వచ్చేసింది కదా డేటు, గ్రాసరీ అది కూడా తీసుకోవాలి అన్నట్టు ఇంక వెళ్తున్నాం. సుచిత్ర ఎంత డెవలప్ అయిపోయిందంటే అసలు చాలా బాగా. మా మ్యారేజ్ అప్పుడైతే ఇట్లా ఉండేది కాదు, ఇప్పుడైతే KPHBలోనే అయిపోయింది. అన్ని మాల్స్ వచ్చేసినాయి, గోల్డ్ షాపులు, అసలు ఏం షాపింగ్ కావాలన్నా అన్నీ ఉన్నాయన్నమాట.
కాకపోతే ఏంటంటే ఈ ఫ్లైఓవర్ అది కంప్లీట్ అయిపోతే జామ్ అది తగ్గుద్ది, ట్రాఫిక్ జామ్. ఇంకోటి ఏంటి అంటే ఫుడ్ కోర్ట్స్ అవి కూడా ఉన్నాయి చక్కగా. బట్ KBHPలో ఉన్న స్ట్రీట్ షాపింగ్ ఒక్కటే ఇక్కడ మిస్ అయింది. ఈ ఫ్లైఓవర్ అది కంప్లీట్ అయిపోతే అది కూడా వచ్చేస్తుంది ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి. అసలు KBHPకి ఏమీ తీసిపోకుండా అయిపోయింది. ఇంకా అక్కడ ఇరుగ్గా ఉంటుంది, ఇక్కడ ఇరుకుగా కూడా ఉండదు. రోడ్లు అవి చాలా విశాలంగా ఉంటుంది కాబట్టి. సో ఇక డీమార్ట్కి అయితే వచ్చేసాం. నాకు ఎప్పుడు ఈ డీమార్ట్కి వచ్చినా ఈ పెరుగు ప్యాకెట్ దగ్గర కన్ఫ్యూజన్ అనమాట. ఏది తీసుకోవాలి ఏది తీసుకోవాలని 100 సార్లు ఆలోచిస్తాను. ఫైనల్లీ అయితే తీసుకున్నాను. తీసుకుని ఇంకా మేము కారు వేసుకుని కారులో వెళ్ళాం. బండి మీద అయితే కనుక అంత ఇబ్బంది ఉండదు. కారులో అయితే సెల్లార్లో లోపల పార్క్ చేయాల్సి వస్తుంది కదా పార్కింగ్, దానికోసం కారు తీసుకురావడానికి ఈయనకి వెళ్తుంటే ఇది తోసుకుంటూ వెళ్తున్నాను నేను. ఇప్పుడు కొనేసాము ఇవన్నీ కలిపి బ్యాగ్లో వేసుకుని మళ్ళీ కారులో వేసుకుని అయితే ఇంటికి రావాలి. సరే, చాలా ఐటమ్స్ అయితే కొనేసాము. అవన్నీ కాస్త పక్కన పెట్టేస్తే మేము వచ్చేటప్పటికి ఒక పార్సల్ వచ్చిందంటే ముందే వచ్చింది, బట్ మా హస్బెండ్ వచ్చాక ఓపెన్ చేస్తారు అన్నట్టు నేను తీయకుండా అలా ఉంచాను. ఏం లేదు, ఇది మిక్సీ మాట. అయితే నా పెళ్ళప్పుడు మిక్సీ అంటే 13 years నుంచి వాడుతున్న మిక్సీ ఈ మధ్య దానికి బాగా నా మీద లవ్ ఎక్కువైపోయి ఊరికే ముద్దెట్టేసుకుంటుంది. అదేనండి షాక్ కొడుతుంది. ఇంకా అందు గురించి మా హస్బెండ్ ఇంకా రోజు నేను గోలకెత్తుతున్నానని చెప్పి ఇంకా మిక్సీ అయితే బుక్ చేశారు. అది వచ్చింది ప్యాకెట్ మాట. కరెక్ట్గా 7th రోజునే వచ్చింది. మార్నింగ్ మధ్యాహ్నం వచ్చింది. బట్ నేను ఓపెన్ చేయలేదు, దాని వచ్చాక చేస్తారు అని చెప్పేసి. మిక్సీ వచ్చి లాంగ్ వే, దీని కంపెనీ పేరు నేను ఎప్పుడూ వినలేదు, బట్ రివ్యూస్ అవి బాగున్నాయి, చాలామంది ఇది కొన్నారు అని చెప్పేసి అయితే తీసుకున్నాము. దీనికి ఒక ఐరన్ బాక్స్ కూడా ఒకటి ఫ్రీ అయితే వచ్చింది. కాస్ట్ వచ్చేసి 1500 అండి. 1500కి మిక్సీ అండ్ 3 జార్లు, తర్వాత ఒక లైట్ వెయిట్ ఐరన్ బాక్స్. చాలా బాగుంది అది. ఇదిగోండి చూడండి, మిక్సీ కలర్ వచ్చి గ్రే అండ్ బ్లాక్ మాట. దానికి ఒక 3 జార్లు ఇచ్చారు. పప్పు కట్టుకోవడానికి ఒకటి, చట్నీ చేసుకోవడానికి ఒకటి, మసాలా పౌడర్లు అలాంటి పౌడర్స్ అన్నా చేసుకోవడానికి ఒకటి, అలానే 3 జార్లు అయితే వచ్చాయి. అవి కూడా ఏమి మరీ చిన్నగా ఏమీ లేదు, బాగానే ఉన్నాయి. అలా అని పెద్దగానూ లేవు, సరిపోతుంది చక్కగా. తర్వాత ఐరన్ బాక్స్ కూడా లైట్ పెడితే మంచిది వచ్చింది. మిక్సీ కలర్కి మ్యాచ్ అయ్యేలానే వచ్చింది, సేమ్ మ్యాచింగ్లో ఇచ్చారు ఐరన్ బాక్స్. నేనైతే ఇంకా ఇందులో ఏమీ యూజ్ చేయలేదు, అందు గురించి అది ఎలా చేస్తుంది అన్న దానికైతే నేను చెప్పలేను. జస్ట్ అన్బాక్సింగ్ మాత్రమే చేస్తున్నాము కాబట్టి దాని గురించి మాత్రమే చెప్తున్నాను. చాలా లైట్ వెయిట్ ఉంది మిక్సీ కూడాను. ఎలా పనిచేస్తుంది అన్నది చూడాలి. 1500 కాబట్టి ఓకే, అటు ఇటు అయినా ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అన్నది అయితే నా ఫీలింగ్. బట్ రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. 1 year warranty కూడా ఉంది. అందరూ లాస్ట్ 1 మంత్లోనే అనుకుంటా ఎక్కువ మంది ఇది 1,45,000 అబోనే పర్చేస్ చేశారు. మరి అందరూ కూడా రివ్యూస్ కూడాను చాలా మంచిగానే ఇచ్చారు. మరి చూడాలి ఎట్లా ఉంటుంది అన్నది. ఇదిగోండి జార్లు ఏం చిన్నగా లేవు, బాగానే ఉన్నది ఐరన్ బాక్స్. ఇంకా తర్వాత ఇది 1 year warranty ఉందని చెప్పాను కదా నేను, ఇంకా వారంటీ కార్డు అది చూపిస్తున్నాను.
1 year warranty ఉంది. తర్వాత ఇంకా నేను ఏంటంటే ఆ రోజు ఏమీ పప్పు గట్రా ఏం నానబోయలేదు. నెక్స్ట్ డే ఎలానా సండే గట్రా వేసుకుంటే పెసరట్లు నైట్ పడుకునేప్పుడే కదా అని ఇంకేం నానబోయలేదు. అయితే ఇప్పుడు ఆ మిక్సీ ఫస్ట్ రాగానే ఇంక అది మా ఐషిగాడు ఆన్ చేసేయాలి కదా. సో ఇంక ఏమీ లేకుండా ఉత్తి మిక్సీనే జస్ట్ బొట్టు అది పెట్టేసి పసుపు రాసేసి కుంకుమ బొట్టు పెట్టి ఐషితో అయితే జస్ట్ స్విచ్ చేయించి తిప్పించామన్నమాట. అంతేగాని అందులో ఏమీ జస్ట్ ఏం లేదు, ఉత్తి జారు కూడా ఏం పెట్టలే, ఊరికే ఆన్ చేసింది చూడండి.
కట్టే ఆపే. చాలు.
రేపు చేద్దామా అమ్మా అంటే అది ఆగే రకం కాదు, రేపటి వరకు నిద్రపోనివ్వదు అని చెప్పేసి అప్పుడే ఆన్ చేపించేసాం. ఇది ఆ నెక్స్ట్ డే సండే రోజు అనమాట. ఆ రోజంతా మేము లెగిసేటప్పటికే మార్నింగ్ 10 అయిపోయింది. ఇంక తర్వాత తినేసాక ఇలా షాపింగ్కి వచ్చాము. ఆ బ్లూ కలర్ డ్రెస్ బాగుంది, 1000 రూపీస్ అంట. నేనేమో 600కి అడిగాను, వాడు కొట్టేలా చూసాడు, అందుకనే వచ్చేసాను. తర్వాత ఈ షాప్లో మోడల్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు 3 పీస్ సెట్ వచ్చి 1300 1400 అలా ఉన్నాయి. ఈ షాప్ ఒక పేరు లేదు ఏం లేదు, ఏం చెప్పాలి. ఇది వచ్చి సికింద్రాబాద్, కొంచెం బాగానే అనిపించినాయి. ఈ వీడియో ఎందుకు తీసాను అంటే ఫ్రెండ్కి చూపిద్దాము డ్రెస్ గురించి అన్నట్టు తీసాను, సర్లే అని మీకు కూడా షేర్ చేస్తున్నాను. తర్వాత అక్కడ నుంచి అయితే కోటి వచ్చేసాము. ఇక్కడ ఈ జిమ్మిచూ శారీని ఇలాగా ఫ్రాక్ కింద డిజైన్ చేశారు, బాగుంది, బాగా అనిపించింది అని చెప్పేసి ఊరికే వీడియో తీసాను అనమాట. ఎప్పుడన్నా మనమైనా చేయించుకోవడానికి యూజ్ ఉంటుంది అన్నట్టు తీసాను. అక్కడ నుంచి 99 world అని చెప్పేసి ఇది ఒక కొత్తగా పెట్టారు స్టోరు. ఎనీ ఐటెం 99 రూపీస్ మాట. అసలు ఇక్కడ ఇసుకేస్తే రాలనంత జనం, ఆ ఏసీలు కూడా పనిచేయట్లేదు లోపల, అంత వేడొచ్చేస్తుంది ఆ జనాలకి. ఇక్కడ అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయి, అంటే ప్లాస్టిక్ ఐటమ్స్, స్టీల్ ఐటమ్స్, తర్వాత మనకి కావాల్సిన ఇంట్లో కావాల్సినవి అన్నీ కిచెన్ వేర్కి సంబంధించినవి అన్నీ దొరుకుతున్నాయి. వాటర్ బాటిల్స్ అని, అట్లా పింగాణి సామానం, గాజు సామానం, తర్వాత ఫ్లవర్ వాజెస్ అని, టాయ్స్ అని అన్నీ దొరుకుతున్నాయి. బట్ ఏదైనా 99 రూపీస్. ఇది వచ్చేసి హాట్ ప్యాక్, పిల్లలకి లంచ్ బాక్స్ పెడతాం కదా అది. చూసారా కోటిలో అసలు ఇది సుల్తాన్ బజార్ అనమాట. అసలు ఎంత జనం ఉన్నారో, సండే కదా, ఫుల్ రష్ ఉంది. ఇదిగోండి గ్లాస్ ఐటమ్స్ అన్నీ చాలా ఉన్నాయి. ఎనీ ఐటమ్ 99 ఏదైనా తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు స్టీల్ గ్లాసులు అలా ఉన్నాయి, ఇంకా 3 గ్లాసులు 99 అట్లా ఇస్తున్నారు. చాలామంది క్రౌడ్ అయితే ఉన్నారు, వీడియో తీసే అంత వీలు కూడా లేదు అక్కడ. సరే ఏదైనా పనికొచ్చే ఐటమ్ ఉంటుందేమో అన్నట్టు నేను తీసుకెళ్ళాను ఇన్ని. ఇవన్నీ నాన్ స్టిక్కీ కానీ అంతగా ఇవేమి ఆగవండి, వేస్ట్ తీసుకున్నాం. ఇంకో విషయం ఏంటంటే స్టీల్ ఐటమ్ కూడాను అంత ఇదిగా అయితే లేదు, చాలా డెలికేట్గా ఉన్నాయి. అప్పటికే సొట్టలు పడిపోయి ఉన్నాయి అవి. ఈ నాన్ స్టిక్కీ అయితే తీసుకోవద్దు, ఈ వేస్ట్ ఆగవు. స్టీల్ ఐటము తర్వాత అదేంటి అల్యూమినియం ఇవి ఉంటాయి కదా, అవి కూడా వేస్ట్, ఆల్రెడీ సొట్టలు పడిపోయి ఉన్నాయి. అంత స్ట్రాంగ్ అయితే లేవు. 99 రూపీస్కి ఏం వస్తాయి అది ఆలోచించండి. తర్వాత ఇది వచ్చేసి ఫ్రూట్స్ మనం కట్ చేసి పీసెస్ కింద పెట్టాక పిల్లలు ఇలా గుచ్చుకు తినడానికి ఫోర్క్లా అనమాట. ఇది బాగుంది భలే. ఇదొకటి. ఇంకా తర్వాత ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయ్యో మా హస్బెండ్ అన్నీ చూస్తున్నారు. మొత్తానికి అయితే ఒక 13 ఐటమ్స్ అయితే కొనేసాం మేము. <laughs> చూడటాకని వెళ్ళి, అంతే, చూడ్డానికని వెళ్ళి 13 ఐటమ్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకో విషయం ఏంటంటే 1300 అయింది. అదేంటి 99 రూపీస్ కదా అంటే 1300లో మీకు 13 రూపీస్ తగ్గాలి కదా అనుకుంటున్నారేమో. లేదు, వాళ్ళు ఏంటంటే క్యాష్ పే చేస్తేనే 99 అంట. మనం గూగుల్ పే, ఫోన్పే, కార్డ్ ఏ యూస్ చేసినా కానీ 100 రూపీస్ ఇవ్వాలంట ఐటమ్కి. ఈ విషయం అయితే నోట్ చేసుకోండి. ఆడికి వెళ్ళి 99 అని 100 ఎందుకు తీసుకుంటున్నారని దెబ్బలాడొద్దు, ఓకేనా. ఇంకా సండే రోజున ఏంటంటే సెక్రటేరియట్ దగ్గర ట్యాంక్ బండ్ అంతా ఫుల్ ట్రాఫిక్ జామ్. ఇది ఎందుకు అంటే తెలుగు తల్లి విగ్రహం ఏదో ఆవిష్కరణ ఏదో జరుగుతున్నట్టుంది కదా, దానికి ఫుల్ క్రౌడ్. ఆ విషయం మాకు తెలియదు, బట్ మేమైతే మామూలుగా వచ్చేసాము. వచ్చేసాక అసలు ఆ జనాలను చూసి అసలు ఇంటికి వెళ్ళగలమా అనిపించింది. సరే ఇంక ఇట్లా కాదని చెప్పేసి మళ్ళా మేము రూట్ చేంజ్ చేసేసుకొని లోయర్ ట్యాంక్ బండ్ నుంచి వచ్చేసాం అన్నమాట. ఆ ట్రాఫిక్లో అయితే కష్టము అని చెప్పి చాలామంది వచ్చారు. క్రౌడ్ అయితే విపరీతంగా ఉంది. అంటే ఇప్పటివరకు సెక్రటేరియట్ లోపలికి వెళ్ళనివ్వట్లేదు కదా, ఇలాగైనా దీనికోసం వెళ్ళొచ్చు అని జనాలు వచ్చారో ఏమో మరి నాకు తెలియదు. మొత్తానికి ఇంటికైతే మేము రీచ్ అయిపోయాం. రీచ్ అయిపోయాక ఇప్పుడు తెచ్చిన సామానం మీకు చూపిస్తాను చూడండి. <laughs> రెండైతే ఇలా పిల్లలకి క్యారేజీలు అయితే తీసుకున్నాను. తర్వాత ఒక డస్ట్బిన్, షింక్ పక్కన పెట్టుకోవడానికి ఒక డస్ట్బిన్ తీసుకున్నాను. అది నాన్ స్టిక్ది కాదండి, నేను దోశలు వేసే పెనం చూపించాను కదా ఐరన్ది. ఇది ఒక స్టైనర్ ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇలా బట్టలు తగిలించుకోవడానికి అట్లా ఉంటుంది కదా స్టీల్ది, చాలా స్ట్రాంగ్ ఉంది అసలు, అది చాలా వెయిట్ కూడా ఉంది. తర్వాత లైట్, ఒక బ్యాటరీ లైట్, ఇదేంటే మస్కిటోస్కి ఏదో అట్రాక్ట్ చేసేది ఏదో సమ్మది. తర్వాత అదొకటి టేపు బూజు దులుపుకోవడానికి అండ్ యోగా మ్యాట్. మొత్తం కలిపి 13 ఐటమ్స్ అయితే తీసుకున్నాం. 1300 రూపీస్ అయితే అయింది. ఈ ఫోకస్ లైట్ మాత్రం చాలా బాగుంది లైటు, విపరీతమైన వెలుతురు వస్తుంది అన్నమాట, చాలా బ్రైట్గా ఉంది.
కదా ఆన్ చేయరా, ఆన్ చెయ్యి, లైట్ ఆన్ చేయి చెప్తా.
మరి దేనికి? నాన్న, నేను వేస్తా లైట్.
కట్టే ఇప్పుడు లైట్.
ఆగు, ఉండటానికి చిన్నదే కానీ ఇప్పుడు చూడండి దీని పవర్.
అబ్బా, లైట్ ఆఫ్ చేయరాకి.
పవర్ ఆన్ చేయరా.
వావ్, ఇంట్లో చూపించండి మొత్తం, గోడలకి వాటికి చూపించండి లైటింగ్. ఓకే ఓకే, కింద సామానుకి చూపి.
3 in 1 1 light ఇది,
బ్లింక్ అయ్యే లైట్ వేయండి. ఓకే, గోడ మీద చూపించండి.
ఇగోండి ఐటమ్స్.
ఈ గోడ మీద చూపించండి చెప్తా. డైరెక్ట్ లైట్ ఒకసారి, బ్లింక్ లైట్ కాదు, డైరెక్ట్ లైట్ వేయండి. ఇప్పుడు బ్లింక్ లైట్ వేయండి. ఏ రెండు సేమ్ ఉంది లైట్, తేడా ఏం లేదు.
అనుకున్నారండి ఓయ్. ఇదిగోండి దీని ప్రభావం.
వావ్, భలే ఉంది. 100 రూపీస్కి వర్తబుల్ ఇది. ఏంటి అది కెమెరా క్యాప్చర్ చేయట్లే, కానీ అదేంటి డిఫరెంట్గా వచ్చింది ఇందాక స్క్వేర్
బ్యాటరీ.
కానీ కెమెరా క్యాప్చర్ చేయట్లా. ఎలా ఉందో తెలుసా? మూన్ చుట్టూ ఇలా ఒక లేయర్ కింద ఫామ్ అవుద్ది కదా ఒక్కొక్కసారి. ఏ భలే పెద్దది అవుతుంది. ఆ ఫోకస్ లైట్లో ఐషిగా నుంచో పెడితే బాగుంటుంది ఆ ఫోటోకి.
అది కలిపోతాయి.
అదండి ఆ బ్యాటరీ లైట్ వచ్చి ఛార్జబుల్ కూడా, దానికి ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. ఇంతకీ మీరు సండే ఏం వండుకున్నారు? మేమైతే చికెన్ కర్రీ చేసుకున్నామండి. మొత్తానికి అట్లా అయితే మా డే గడిచింది. అది చూద్దామని చెప్పి వెళ్ళి 1300 రూపీస్ షాపింగ్ అయితే చేసుకొచ్చాను. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye.